హాయ్ హలో నమస్తే అండి, welcome back to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి టేస్టీ టేస్టీ కొబ్బరి లడ్డూలు అండి. చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా. కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతూ ఈ లడ్డూలు చేసుకుంటే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి. మనకు కొబ్బరి లడ్డూలు ఒక్కోసారి గట్టిగా అయిపోతాయి, చల్లగా అయిన తర్వాత టూ త్రీ డేస్కి చాలా గట్టిగా అవుతాయి. అలా కాకుండా చాలా సాఫ్ట్గా మెత్తగా ఉండేలాగా ఈ వీడియోలో చూపించేస్తానండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికోసం నేను ఇక్కడ ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి కొబ్బరికాయ లేతగా ఉండాలండి, అప్పుడే మనకు కొబ్బరి లడ్డూలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. లేత కొబ్బరికాయ తీసుకొని ఇలా పైన పొట్టు మొత్తం నల్లది అంతా పీల్ చేసేసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా పొట్టు తీసేసి ఉంచుకోవచ్చండి, అది మీ ఇష్టం. తీసేసుకుంటే కొంచెం బాగుంటుంది, మనకు సాఫ్ట్గా వస్తాయి. తీసుకొని సన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు మరి మెత్తగా పేస్ట్ లాగా పట్టొద్దండి, ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒకటి ఇంబావు కప్పు బెల్లం వేసుకోవాలండి. రెండు కప్పుల కొబ్బరి తురుముకి ఒకటి ఇంబావు కప్పు బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బెల్లంని బాగా కరిగించుకోవాలండి. రెండు కప్పుల కొబ్బరికి ఒకటి ఇంబావు కప్పు బెల్లం తీసుకోవాలి. లేత కొబ్బరి మాత్రమే తీసుకోవాలి, అప్పుడే మనకు లడ్డూలు సాఫ్ట్గా ఉంటాయి, గట్టిగా అవ్వకుండా ఉంటాయండి. బెల్లం మొత్తం బాగా కరిగించుకోవాలండి. వాటర్ కొంచెం బెల్లం మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోయిద్ది. ఇలా బెల్లం కరిగిన తర్వాత దీన్ని వడకట్టుకోండి. ఎందుకంటే కొబ్బరిలో ఇసుక ఇసుక ఉంటుందండి. మనం అలా డైరెక్ట్ వేసామంటే మనం లడ్డూలు తినేటప్పుడు ఇసుక మనకి పంటి కింద తగులుతూ ఉంటాయి. అందుకోసం అనేసి ఇలా కొ బెల్లంని వడగట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత మళ్ళీ అదే బాండీలో వేసుకొని ఇప్పుడు కొంచెం బాగా ఉడికించుకోవాలండి పాకంని. మరి ఎక్కువ పాకం ఏం రావక్కర్లేదండి దీనికి. కొంచెం బెల్లం కరిగి కొంచెం బాగా దగ్గరకు వచ్చేంత వరకు బెల్లంని కరిగించుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత రెండు కప్పుల కొబ్బరి కొబ్బరి కోరు వేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్న కొబ్బరిది వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే ఒకటిన్నర వేసుకోండి. ఇదైతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి. ఒకటి బావు కప్పు రెండు కప్పుల కొబ్బరికి ఒకటి బావు కప్పు అయితే సరిపోయిద్ది. ఇలా వేసుకొని చిన్న మంట పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మనకు అడుగంటి పోయిద్ది. చూడండి, ఇప్పుడు మనకు చక్కగా మొత్తం వాటర్ వాటర్ అని కొబ్బరిలో వాటర్ అని దగ్గరికి వచ్చేసినాయి. ఇలా వచ్చేసిన తర్వాత ఇందులో కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. చిన్న మంట మీద మాత్రమే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వేసుకోవాలండి. కలు మధ్యలో మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం వాటర్ అన్ని కొబ్బరిలో వాటర్ అన్ని అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు అయిపోయింది అన్నది ఎలా చూసుకోవాలంటే కొంచెం ఇలా తీసుకొని ఉండ చేస్తే మనకి మరి గట్టిగా అవ్వకుండా ఇలా ముద్ద అవ్వాలండి. ముద్ద ఉండ అయ్యేలాగా అవ్వాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా అయినట్టు. ఉండ అవ్వకుండా పొడి పొడిగా ఉంది అంటే మరి ఇంకొంచెం సేపు ఉంచుకోవాలండి. ఇప్పుడు మనకి ఉండ అయింది కాబట్టి స్టవ్ బంద్ చేసేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇది మొత్తం చల్లారిన తర్వాత మనం ఉండలుగా చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం చల్లారిపోయింది కదా, ఇప్పుడు ఉండలు చుట్టుకుందామండి. ఇలా మనము మరి గట్టిగా అయ్యేంత వరకు ఉంచుకుంటే మనము చల్లారినాక ఇంకా గట్టిగా అయిపోతుందండి. కొంచెం సాఫ్ట్గా ఉన్నప్పుడే తీసేసుకుంటే మనకు టెన్ డేస్ అయినా కానీ వన్ వీక్ అయినా టెన్ డేస్ అయినా గట్టిగా అవ్వకుండా చాలా సాఫ్ట్గా అలాగే ఉంటాయండి. ఇప్పుడు అన్ని లడ్డూలు ఉండల్లాగా చుట్టుకోవడమే, చాలా సింపుల్ అండి. మనము ఉండలు గట్టిగా అవ్వకుండా ఉండాలంటే లేత కొబ్బరి తీసుకోవాలి. లేత కొబ్బరి తీసుకోవడం వల్ల మనకు కొబ్బరి ఉండలు అనేవి చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి. ఇలా అన్ని చేసి స్టోర్ చేసుకుంటే ఒక డబ్బాలో పిల్లలకి రోజు స్కూల్ నుంచి రాగానే ఒక లడ్డు ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటాయండి. చేసుకోవడం కూడా సింపుల్గా ఐదు ఐదే ఐదు నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. అంతేనండి, కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా జ్యూసీగా చాలా మెత్తగా ఉన్నాయి. మనకు గట్టిగా అవ్వకుండా ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్ కొబ్బరి లడ్డూలు అయితే తయారైపోతాయండి. అంతేనండి, కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. నా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ కొడితే మీకు నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్స్ వస్తాయండి. వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. Thank you for the watching.